నిత్య యవ్వనంగా ఉండడానికి ఆరోగ్య సూత్రాలు. సూర్యోదయానికి ముందే నిద్ర లేచేందుకు ప్రయత్నించాలి. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున 2 లేదా 3 గ్లాసుల గోరువెచ్చటి మంచినీటిని త్రాగాలి. ప్రతిరోజు కనీసం 15 నిమిషాల పాటు యోగా లేదా ఆసనాలు లేదా వ్యాయామం చేయాలి. రోజుకి ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరం ఉండదని పెద్దలు చెప్తారు. రోజుకి ఒక తులసి ఆకు తింటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. రోజుకి ఒక గ్లాసు నిమ్మకాయ రసం పరగడుపున తాగితే శరీరంలో కొవ్వును తీసేస్తుంది. రోజుకి ఒక కప్పు పాలు తాగితే ఎముకలను దృఢంగా ఉంచుతుంది. రోజుకి కనీసం 3 లీటర్ల నీరు త్రాగితే రోగాలు దరిచేరవు. త్రాగునీటిలో కాస్త సోంపు కలిపి త్రాగినట్లయితే శరీరంలోని అధిక బరువును తగ్గిస్తుంది. నీళ్లలో నానబెట్టిన ఖర్జూరాలను పరగడుపున రోజూ తింటే కొవ్వు కరిగిస్తుంది, ఎముకలను దృఢపరుస్తుంది, నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శరీరానికి కావలసిన ఐరన్ను అందిస్తుంది. కేవలం 2 అరటిపండ్లు తింటే 90 నిమిషాల పాటు వ్యాయామం చేయగలిగే శక్తి వస్తుంది. నిద్రపోయే ముందు కీరా దోసకాయలు తింటే ఉదయం లేచేటప్పుడు ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. ఎలాంటి తలనొప్పి ఉండదు. ఆహారంలో వెల్లుల్లి క్రమం తప్పకుండా వారేవారికి ఎప్పటికీ ఎముకల బలం తగ్గదు. 2 పూటల పచ్చి ఉల్లిగడ్డ మజ్జిగ అన్నంతో తినేవారు నిత్యం ఆరోగ్యవంతులుగా రాణిస్తారు. వాము నిప్పులపై వేసి ఆ పొగను మాటిమాటికి పీలుస్తుంటే జలుబు పూర్తిగా తగ్గుతుంది. ప్రతిరోజు భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తినడం వల్ల జీర్ణశక్తి పెరగడమే కాకుండా రక్తం వృద్ధి చెందుతుంది. వారానికి 2 లేదా 3 సార్లు బీట్రూట్ను తినడం వల్ల శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. ప్రతిరోజు నీళ్ళలో తులసి ఆకులు వేసుకొని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. పెద్ద ఉల్లిపాయ ఉప్పు కలిపి నూరి దానిని పంటికి వేసి రుద్దితే పండ్ల వెంట కారే రక్తం ఆగిపోతుంది. రోజూ 2 అంజీరా పండ్లను భోజనానికి ముందు తింటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అల్లం రసంతో కాస్త తేనె కలిపి తిన్నట్లయితే రక్తమును శుభ్రపరుస్తుంది. తినే ఆహారంలో కాస్త ఎక్కువ ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తిన్నట్లయితే శరీరంలోని కొవ్వు కరుగుతుంది. పల్లీలు, బెల్లం కలిపి తింటే రక్తం శుద్ధి అవుతుంది మరియు రక్తహీనత సమస్య తొలగిపోతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలో రాళ్ళు, ఎముకలు పటుత్వం కోల్పోవడం వంటి సమస్యలు వేధిస్తాయి.
ఉసిరి లేదా త్రిఫలాలతో కూడుకున్న నీటిని సేవిస్తే ఆరోగ్యం చాలా బాగుంటుంది. వారానికి ఒకరోజు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించాలి. ఉపవాసం ఉన్న రోజులో కేవలం నీటిని లేదా పండ్లను మాత్రమే సేవిస్తే కడుపు శుభ్రపడుతుంది. తీసుకునే భోజనంలో పులుపు, మిర్చి, మసాలాలు, చక్కెర, వేపుడు పదార్థాలను దూరంగా ఉంచాలి. భోజనం చేసే సమయంలో మౌనంగా భుజించాలి. తినే ఆహారంలో పండ్లు, కూరగాయలు, పప్పు దినుసులు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. మొలకెత్తిన గింజలు తరచూ తీసుకునేందుకు ప్రయత్నించాలి. ఉదయము, రాత్రి పడుకునే ముందు తప్పనిసరిగా పళ్ళు తోముకోవాలి. సమయానుసారం భోజనం చేయాలి. రాత్రిపూట ఆలస్యంగా భోజనం చేయకూడదు. రాత్రి ఎక్కువసేపు మేలుకోకూడదు. దీంతో ఆరోగ్యం పాడవ్వడమే కాకుండా ఉదయం ఆలస్యంగా నిద్రలేచే అవకాశాలు ఎక్కువ. పైగా మరుసటి రోజు చేయాల్సిన పనులు ఆలస్యంగానే ప్రారంభమవుతాయి. మానసికంగా ఒత్తిడి పెరిగితే పలు జబ్బులకు ఆహ్వానం పలికినట్లు అవుతుంది. ఒత్తిడిగా అనిపించినప్పుడు మీకు ఇష్టమైన సంగీతం లేదా పుస్తక పఠనం చేస్తే చాలా మంచిది. ధన్యవాదాలు.